హరే శ్రీనివాస. మీ నరసింహదాస్. ఆకులో వడ్డించినటువంటి నేతిని వదలరాదు అని చెప్పి భోజనం చేసే సందర్భంలో మనకందరూ కూడా తెలియజేస్తారు. ఎందుకంటే ఆ నెయ్యి అనేది లక్ష్మీదేవి యొక్క స్వరూపము అని చెప్పి మనకు తెలిసి వస్తుంది. ఎలాగంటే వాదిరాజ తీర్థ శ్రీపాదుల వారు తాము చేసినటువంటి శ్రీశగుణ దర్పణ అనేటువంటి గ్రంథంలో తాము లక్ష్మీదేవిని ఘృత ప్రతీక అని చెప్పి పిలిచారనమాట. అందుకని లక్ష్మీదేవి ఘృతం యొక్క ప్రతీకమైన దేవత అన్నమాట. కావున ఘృతాన్ని వదలడం వల్ల, నేతిని ఆకులో వదలడం వల్ల లక్ష్మీదేవికి అవమానం చేసినట్లు అవుతుంది. అలాగే ఈ విషయంలో మనకు ఒక చిన్న ప్రమాణం అనేది కూడా ఉంది. ఏంటి అంటే సర్వం సశేషమశ్నీయాత్ నిశ్శేషం ఘృత పాయసం అని చెప్పి, అంటే నేతిలో మరియు పాయసంలో లక్ష్మీదేవి యొక్క అంశం అనేది లక్ష్మీదేవి యొక్క ప్రతీకలైనందువల్ల ఆ వేరేవన్నిటినీ కూడా సశేషంగా అంటే కొంచెం కొంచెం మిగిల్చి వేరే పదార్థాలన్నింటినీ కూడా భోజనం చేయాలి. కానీ నెయ్యి మరియు పాయసాన్ని మిగిల్చకుండా స్వీకరించాలి అని చెప్పి మనకు ఆ ఆగమాలన్నీ కూడా మనకి తెలియజేస్తున్నాయి. హరే శ్రీనివాస.